హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చూడండి, చిన్న కలువ పువ్వు ఎంత బాగుందో కదా. మేము చెరువు దగ్గరికి తామరకాయలు అలాగే తామర పువ్వులు తెచ్చుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇది ఇప్పటి వీడియో కాదండి, ఏప్రిల్ నెలది, అంటే సమ్మర్లోదనమాట. ఇప్పుడు నేను వీడియో షేర్ చేస్తున్నాను మీకు. ఈ తామర పూలు తెల్ల కలర్లోనే కాదు, ఇంకా పింక్ కలర్, ఇంకా వేరే కలర్స్ కూడా ఉంటాయి, లైట్ కలర్లోను. ఇవి వైట్ కలర్. ఇవి చూడండి, పువ్వులు కాయలు చాలా కోసుకుని తెచ్చుకున్నాము. ఎండిన గింజలు అయితే ఓన్లీ కాల్చుకోవడం లేదా వేయించుకోవచ్చు, అంతేగాని ఉడకబెట్టుకోవడం కుదరదు. అదే ముదిరిన గింజలు అయితే కనుక ఉడకబెట్టుకోవచ్చు, కాల్చుకోవచ్చు, వేయించుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ కూడా మంచిది. లేత కాయలు అయితే డైరెక్ట్ తినేయచ్చు, ముదిరిన అయితే కొంచెం చేదుగా అనిపిస్తాయి, అందుకే మనం తినలేము. వేయించుకుని లేదా కాల్చుకుని మాత్రమే తినాలి. చాలా బాగుంటాయి. ఇది వరకు సమ్మర్ వచ్చిందంటే చాలు పిల్లలందరం చెరువు దగ్గరికి వెళ్ళి మొత్తం కాయలు పువ్వులు ఆకులన్నీ కోసుకుని తెచ్చుకొని ఆడుకునేవాళ్ళం. ఆకుల మీద వాటర్ వేస్తే భలే ఉంటుంది కదా. చూడండి, దీన్ని స్పీకర్ లాగా ఆడుకునేవాళ్ళం, పాటలు పాడుకునేవాళ్ళం అనమాట. అలా వంకర తిరిగి ఉన్నదాన్ని చూడండి, గింజలన్నీ ఇలా ఒలుచుకొని మొత్తం దాచుకునేవాళ్ళం. ఈ పచ్చి అయితే ఎక్కువ రోజులు నిలవ ఉండవు, ముద్దున అయితే కొంచెం ఎండుతాయి, కానీ పచ్చి లేత అయితే ఎక్కువ రోజులు ఉండవు అనమాట. టేస్ట్ కూడా మారిపోద్ది. మా పిల్లలకి వీటి టేస్ట్ చూపించాలని కాయలన్నీ కోసుకు తెచ్చుకున్నాం. అంటే వాళ్ళని కూడా తీసుకెళ్ళాం, చాలా ఎంజాయ్ చేశారు. ఆకుల మీద అయితే వాటర్ వేసుకుని చాలా బాగా ఆడుకున్నారనమాట. చిన్నప్పుడు అన్నీ బయట కాయలు పళ్ళు అవి తోటల్లోకి వెళ్ళి కోసుకుని తెచ్చుకుని తినేవాళ్ళం. ఆ రోజులు వేరు, అందుకే హెల్త్ ఇష్యూస్ కూడా ఏమొచ్చేవి కాదు. ఈ గింజలే కాదండి, దుంపలు కూడా తినొచ్చు. తామర చెట్టుకి కింద భూమి లోపల అంటే వాటర్ లోపల ఉంటుంది కదా, ఆ దుంపలు కూడా వాటర్ తగ్గిపోయినప్పుడు అవి తెచ్చుకొని కాల్చుకొని తినేవాళ్ళం. అవి కూడా చాలా మంచిది హెల్త్కి, చాలా టేస్టీగా ఉంటాయి. బెల్లం పెట్టుకుని కూడా తినేవాళ్ళం మేము, బాగుండే అనమాట కాల్చుకుని అలా తినేవాళ్ళం. ఇవి తెచ్చుకోవడానికి పోటీ పడి మరీ తెచ్చుకునేవాళ్ళం, అంత ఇష్టం అనమాట చిన్నప్పుడు మాకు. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు తెచ్చుకున్నాం అనమాట మేము. అంతా బిజీ లైఫ్ కదా ఇప్పుడు. ఇప్పుడు మాకు పర్టికులర్గా చెరువు దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాము. ఈ మొగ్గల్ని ఆడుకునే వాళ్ళు అన్నమాట, పువ్వులా చేసుకుని గులాబీ పువ్వులాగా. చూడండి, ఈ పువ్వు అంతా ఇడిచిన తర్వాత ఇవి జడగంటల కింద కట్టుకొని జడకేసుకుని ఆడుకునే వాళ్ళం అనమాట. చాలా బాగుండేది, చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. సమ్మర్ వస్తే చాలు చెరువు నిండా తామర పూలు కలువ పూలు ఉన్నప్పుడు చూస్తే చాలా బాగుంటుంది కదా. చూడండి ఎన్ని గింజలు వచ్చినాయో. ఈసారి నేను కలువ పూల కాయలు కూడా నేను వీడియో తీసి పెడతాను. చిన్నప్పటి జ్ఞాపకాలు అనమాట ఇవన్నీ. Thank you for watching. Thank you.